చెన్నైలో జరిగిన ఎయిర్ షో చేదు అనుభవం మిగిల్చింది. ఎండలకు తాళలేక సొమ్మసిల్లి ఐదుగురు చనిపోగా 230 మంది ఆసుపత్రి పాలయ్యారు. మృతుల్లో ఒకరు తెలుగు వ్యక్తి అని సమాచారం. షో ఉదయం 11 గంటల నుండి కాగా జనం 8 గంటలకే మెరీనా బీచ్ చుట్టుపక్కల ప్రాంతాలకు తరలొచ్చారు. ఎండ తీవ్రతకు చాలా మంది షో ప్రారంభం కాకమునుపే సొమ్మసిల్లి పడిపోయారు. ఎయిర్ షోను చూసేందుకు కొన్ని లక్షల మంది తరలొచ్చారు. ప్రదర్శన అనంతరం అంతా ఒక్కసారిగా ఇళ్లకు మరలటంతో గందరగోళం నెలకొంది. ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది.
చెన్నైలో ఆదివారం జరిగిన భారీ ఎయిర్ షోలో ఐదుగురు మరణించినట్లు తెలుస్తోంది. వీరిలో ఏపీలోని కర్నూలు జిల్లాకు చెందిన దినేష్ కుమార్ ఒకరని సమాచారం. మిగిలిన నలుగురు తమిళనాడుకు చెందినవారు. ఘటనలో 230 మందికి పైగా స్పృహ కోల్పోయారు. ఎయిర్ షో చూడటానికి ఆదివారం సుమారు 15 లక్షల మంది వచ్చినట్లు రక్షణ దళాలు ప్రకటించాయి. తీరం వెంబడి 14-15 కిలోమీటర్ల మేర జనాలు గుమిగూడారు. ప్రారంభ సమయానికే చాలా దారులు మూసుకుపోయాయి. కార్యక్రమం ముగిశాక ఎవరు ఎటు వెళ్లలేని పరిస్థితి. బీచ్ రోడ్లో నీటి వసతి లేకపోవటం, ఎండ తీవ్రత పెరగడంతో బాధితుల సంఖ్య పెరిగింది. ట్రాఫిక్ ఇబ్బందులను తప్పించుకునేందుకు పలువురు సబర్బన్ మెట్రో రైళ్లను ఆశ్రయించగా ఆ స్టేషన్లలోనూ భారీగా తోపులాటలు చోటు చేసుకున్నాయి. మండుతున్న ఎండ, రద్దీతో ముందుకు సాగేందుకు మార్గం లేకపోవడంతో ఒంట్లో ఓపిక లేక చాలా మంది రోడ్డు పక్కనే కూర్చుండిపోయారు. బీచ్కు సమీపంలోని వారు కొందరికి మంచినీరు సరఫరా చేయడంతో పరిస్థితి కొంత తేలికపడింది. అయితే జనం మెట్రో రైళ్లను ఆశ్రయించడంతో మెట్రో స్టేషన్లు కూడా కిక్కిరిసిపోయాయి. లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించడం లక్ష్యంగా పెట్టుకున్న అధికార యంత్రాంగానికి తగు ప్రణాళిక లేదని, కనీస వసతులు సైతం ఏర్పాటు చేయలేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.